నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. రంజాన్ నెలలో ఇచ్చిన ప్రత్యేకమైన ఆఫర్లు ఏవైతే ఉన్నాయో త్వరలో ముగియనున్నాయని చెప్పేసి కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునేవారు త్వరపడండి. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం అమెరికా సుంకాల కారణంగా మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య యుద్ధం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అమెరికా మరియు చైనా మధ్య వాణిజ్య యుద్ధం అయితే జరుగుతూ ఉంది. పరస్పరం అయితే సుంకాలు విధించుకుంటూ ఉన్నాయి. దీంతో కువైట్లోని బంగారం మార్కెట్లో మనం చూసుకుంటే బంగారం ధరలు భారీగా పెరిగాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. స్పాట్ గోల్డ్ ధర ఔన్సుకు $3,245 పెరిగిందని చెప్పేసి ఇది వారంలో 6.9% పెరిగినట్లయితే వ్యాపార వర్గాలు వెల్లడించాయి. ఈ పెరుగుదలకు యుఎస్ డాలర్ క్షీణించడం మరియు అలాగే ఈ యొక్క డిమాండ్ పెరగడం అనేది కారణమని చెప్పేసి వ్యాపారస్తులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. కువైట్లో 24 క్యారెట్ల బంగారం ధర 32 దినార్ల 360 ఫిల్స్కు చేరుకుందని చెప్పేసి, 22 క్యారెట్ల బంగారం ధర 29 దినార్ల 500 ఫిల్స్కు చేరుకుందని చెప్పేసి, కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధర రికార్డు స్థాయిలోకి వెళ్ళిపోయిందని చెప్పేసి, గడిచిన 60 ఏళ్లలో చూసుకున్నా సరే కానీ కువైట్కు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ స్థాయిలో బంగారం ధర ఎప్పుడూ పెరగలేదని చెప్పేసి, ఇంకా పెరగవచ్చని చెప్పేసి వ్యాపార నిపుణులైతే అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు జూన్ నెలలో సెలవులు వస్తాయి కాబట్టి అందరూ సాఫర్కు వెళుతూ ఉంటారు. బంగారం కొనాలనుకుంటే ఇప్పుడే కొనేయండి, ఎందుకంటే ఈ యొక్క బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వ్యాపార నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇండియాలో చూసుకున్నా సరే కానీ 24 క్యారెట్ల బంగారం ధర దాదాపు 1,00,000 రూపాయలకు దగ్గర దగ్గర అయితే ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇప్పుడు బంగారం కొనకపోవడం మంచిది. ఎందుకంటే కొన్ని నెలలు సరి జరిగిన తర్వాత, కొన్ని రోజులు గడిచిన తర్వాత బంగారం ధరలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి బంగారం కొనేవారు కొద్ది రోజులు వేచి ఉండడం మంచిదని చెప్పేసి నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు విధిస్తూ ఉన్న సుంకాలు ఏవైతే ఉన్నాయో అవి బంగారం మార్కెట్ను ప్రభావితం చేసి భారీగా రేట్లు పెరుగుతూ ఉన్నట్లయితే నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.